Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన నందికొట్కూరు రోడ్లో డిమార్ట్ దాటిన తర్వాత పుల్లయ్య కాలేజీ దగ్గర ఒక డూప్లెక్స్ విల్లా ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి 4 BHK villa. అది కాక మళ్ళీ ఒకటి లివింగ్ రూమ్ కూడా ఉంటుంది. ఓవరాల్గా మంచి కన్స్ట్రక్షన్తోని ఒక బ్యూటిఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో ఈ యొక్క విల్లా ఉందండి. రోడ్డు టు కూడా చాలా త్రూ నియర్ అవుతుంది అండ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీగా ఉంటుందండి. దీంట్లో ఎవ్రీథింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. స్టార్టింగ్లోనే మనకి ఎంట్రన్స్లో కార్ పార్కింగ్తో కలిపి ప్రతి ఒక విల్లా కూడా ఇండివిజువల్గా బోర్ కూడా ఉంటుంది. అండ్ దాంతోపాటు పక్కన సంపు అండ్ బట్టలు ఉతుకోవడానికి కూడా బయట క్లాత్ వాషింగ్ ఏరియా అదంతా కూడా నీట్గా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారండి. అండ్ పార్కింగ్ టైల్స్ అదంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా అండి. ఇది వచ్చేసి 4 BHK ఉంటుంది. దగ్గరలోనే దీని ఎదురుగా కూడా ఫార్చ్యూన్ విల్లాస్ అని చెప్పేసి రాగమయూరి వాళ్ళది కూడా ఉందండి. సో నియర్ అవుతుంది. ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇందులో ఫిలప్ అయి ఉన్నాయండి. హౌసెస్ లో చేరి ఉన్నారు ఆల్రెడీ. ఒక 2 విల్లాస్ సేల్కు ఉన్నాయి, అందులో ఇది ఒకటి ఉందండి. ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్ అవుతుంది. దీని మెజర్మెంట్ వచ్చేసి 30 × 50 సైజులో దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. ఆల్మోస్ట్ మీకు కన్స్ట్రక్షన్ ప్లింత్ ఏరియా వచ్చేసి 2800 SFT దాకా మీకు ఓవరాల్గా వస్తుందండి. ఇది 3 ఫ్లోర్స్ విల్లా అండి, పైనుంచి కింద దాకా. కింద వచ్చేసి హాలు మరియు కిచెన్, ఒక బెడ్రూమ్ ఉంటుందండి, మాస్టర్ బెడ్రూమ్. దానికి పక్కనే ఒక కామన్ టాయిలెట్ ఒకటి ఉంటుంది. దాంతోపాటు ఒక లివింగ్ రూమ్ ఒకటి ఇచ్చినారండి. పిల్లలు ఏదైనా ఆడుకోవడానికి అనుగుణంగా, లేకుంటే ఏదైనా ఎవరితోనైనా కూర్చొని మాట్లాడాలన్నా కూడా సోఫాస్ వేసుకొని ఇక్కడ మాట్లాడడానికి అనుగుణంగా ఈ యొక్క లివింగ్ రూమ్ ఇవ్వడం జరిగింది. మీకు చుట్టూ త్రూ అంతా కూడా విల్లా అంతా కూడా తిరిగి చూపిస్తున్నాను, మీకు ఎలా ఉంది అని చెప్పేసి సరౌండింగ్స్ అంతా కూడా మీరు అబ్జర్వ్ అవుతుంది. అండ్ దానికి తోడు స్పేస్ ఎంత తీసుకున్నారు, హౌస్ చుట్టుముట్టు ఎంత స్పేస్ ఉంటుంది, నడవడానికి అనుగుణంగా ఉంటుందా లేదా అదంతా కూడా మీకు విజిబుల్ అవుతుందండి. ఒకసారి లోపలికి ఎంటర్ అయినట్టయితే గిన హౌస్ కన్స్ట్రక్షన్ ఒకసారి మీరు చూడండి, ఎంత క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసినారంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ డోర్స్ కావచ్చు అన్నీ కూడా చాలా క్వాలిటీగా ఉంటాయి. అండ్ మంచి స్టాండర్డ్ మెటీరియల్తోని ఈ యొక్క విల్లా నిర్మించడం జరిగిందండి. ఇంటర్నల్గానే స్టెప్స్ కూడా ఉంటాయి. అండ్ దీంట్లో వచ్చేసి ఓపెన్ కిచెన్ ఉంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ ట్రెండ్గా నడుస్తూ ఉంది. చాలామంది కూడా ఓపెన్ కిచెన్ కావాలంటున్నారు. అండ్ డైనింగ్ టేబుల్ కూడా పక్కనే పెట్టుకోవచ్చు. సరౌండింగ్ అంతా ఈజీగా అరేంజ్ చేసుకోవడానికి అనుగుణంగా స్పేషియస్గా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఒక డోర్ ఉంటుందండి. ఏదైనా మీకు త్రూ పొగ అదంతా వచ్చినా కూడా వెళ్ళిపోవడానికి ఈజీగా బయటికి వెళ్ళిపోవడానికి అనుగుణంగా ఉంటుంది. అండ్ నార్త్ ఫేసింగ్ ఒక డోర్ ఉంటుంది. రెండు డోర్స్ దీనికి ఉంటాయండి. అండ్ బ్యాక్ సైడ్ డోర్స్ కూడా మీరు బాగా అబ్జర్వ్ చేయొచ్చండి. క్లియర్గా మంచి క్వాలిటీతో విండోస్ అదంతా కూడా చాలా క్వాలిటీగా తీసుకున్నారు. లివింగ్ రూమ్ కూడా మీరు చూసినట్టయితే కనుక ఈ విధంగా డిజైన్ చేసినారండి.
స్పేసెస్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి మొత్తం అంతా కూడా. దాని యొక్క సైజెస్ ఒకసారి మనం డిస్కస్ చేసుకున్నట్టయితే ఎవ్రీథింగ్ ప్రతి బెడ్రూమ్లో ఉన్న సైజెస్ కూడా మీకు వివరంగా చెప్తాను. అండ్ ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి, పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుస్తాయి. చాలామంది మధ్యలోనే కొద్ది కొద్దిగా చూసేసి మళ్ళీ వివరాల కోసం కమెంట్స్ చేస్తున్నారు. వాటి వల్ల ఏమవుతుందంటే పూర్తిగా చూడాలనుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకుండా అయిపోతుంది. సో పూర్తి వీడియోలో ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుందండి. అండ్ దీని యొక్క విల్లా కాస్ట్ కూడా అన్నీ కూడా నేను పూర్తి వివరాలు ఎండింగ్లోనే చెప్తానండి. అండ్ దానికి తోడు మీకు గ్రౌండ్ ఫ్లోర్ చూసుకున్నట్టయితే గిన ఆల్మోస్ట్ మనకు హాల్ ఏరియా వచ్చేసి 22.6 × 12.9 అవుతుందండి. స్టెప్స్ ఏరియా అదంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. కిచెన్ కూడా వచ్చేసి మీకు 10 × 12 సైజులో కిచెన్ సైజ్ తీసుకున్నారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి 12 × 11 సైజులో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. అండ్ దాని అటాచ్డ్ టాయిలెట్ వచ్చేసి 7.7 × 4 సైజులో ఉంటుందండి. చాలా పెద్దగా ఉంటుందండి. వాష్రూమ్లో విత్ షవర్ ఆప్షన్ ఉంటుంది. అన్నీ కూడా ఈవెన్గా మీకు అంత స్పేస్ ఉంటుంది. ఓవరాల్గా మొత్తం టోటల్ బెడ్రూమ్ సైజ్ చూసుకుంటే 12 × 12 ప్లస్ ఇంకొక 7 కూడా, ఇంకొక 4 కూడా ఇందులో యాడ్ అవుతుంది. అండ్ 11 + 7 అంటే ఇది వచ్చేసి ఒక 18 అడుగులు వెడల్పు వచ్చినట్టు అండి. పొడవు వచ్చేసి ఆల్మోస్ట్ 16 వచ్చినట్ట. అంటే 18 × 16 అంటే విత్ అటాచ్డ్తో క్యాలిక్యులేషన్ చేసుకుంటే అంత పెద్దగా బెడ్రూమ్ ఉంటుందండి. అండ్ ఇంకోటి డ్రాయింగ్ రూమ్, లివింగ్ రూమ్ అని చెప్పినా కదా, అది కూడా మీకు 12 × 11.9 సైజ్లో మంచి స్పేషియస్గానే ఉంటుంది. ఇంకొకటి స్టెప్స్ కూడా దీంట్లో యూ షేప్లో తీసుకున్నారండి. మధ్యలో ఏదైనా ఇప్పుడు ఉన్న ట్రెండింగ్లో హైడ్రాలిక్ లిఫ్ట్స్ అట్లా వచ్చినాయి కదండి, స్మాల్గా ఫారిన్ కంట్రీస్లో వాడుతూ ఉన్నారు. అట్లాంటి లిఫ్ట్ ఏదైనా పెట్టుకోవాలంటే గిన ఆ స్పేస్ అంతా కూడా ఆ విధంగా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది ఫ్యూచర్లో. ప్రస్తుతానికి దీంట్లో లిఫ్ట్ ఏమి ఇవ్వట్లేదు. కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా క్వాలిటీగా ఉంటుందండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ మెజర్మెంట్స్ అండి. అండ్ దాంతోపాటు మీరు ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి 15 × 15.6 ఈ సైజ్తో మాస్టర్ బెడ్రూమ్ డిజైన్ చేస్తున్నారండి. విత్ డ్రెస్సింగ్ ఏరియా సపరేట్గా అందులోనే ఉంటుంది. అండ్ టాయిలెట్ స్పేస్ వచ్చేసి 8 × 7 సైజులో టాయిలెట్ స్పేస్ ఉంటుంది. సో ఓవరాల్గా ఒక హౌస్లో పావులా భాగం ప్లేస్ అంతా కూడా మాస్టర్ బెడ్రూమే పట్టుకుంటుందండి. అంత డ్రెస్సింగ్ ఏరియా కావచ్చు, విత్ టాయిలెట్ స్పేస్ కావచ్చు, మాస్టర్ బెడ్రూమ్ అంటే నియర్ ఒక 15 ఇంటూ సుమారుగా వచ్చేస్తుందండి. ప్లస్ ఒక 8 ఫీట్ కూడా అందులోనే యాడ్ అవుతుంది. అండ్ లివింగ్ హాల్ వచ్చేసి దీంట్లో 14.6 ఇంటూ 16 ఆ సైజులో వస్తుందండి. అండ్ సిట్అవుట్ ఏరియా వచ్చేసి బయట మనకు 10.9 ఇంటూ 12 ఒకటి ఉంటుంది. ఏదైనా వరండా టైప్లో ఉంటుంది. ఇక్కడ ఏదైనా ఉయ్యాల వేసుకొని కూర్చోవడానికి అనుగుణంగా, ఏదైనా పేపర్ చదువుకోవడానికి బయట ఒక సోఫాస్ అట్లా వేసుకోవడానికి అనుగుణంగా ఉంటుంది. బాల్కనీ ఏరియా అదంతా కూడా. పైన వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్ వస్తాయండి. ఒకటి మాస్టర్ బెడ్రూమ్ అండ్ ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఒకటి ఉంటుంది. ఆ బెడ్రూమ్ స్పేస్ కూడా వచ్చేసి 12 ఇంటూ 12.3 ఉంటుందండి. ఆల్మోస్ట్ మీరు 2 ఫీట్స్ దాదాపుగా మీరు కబోర్డ్స్ చేయించుకున్నా కూడా, ఒక బెడ్ వేసుకున్నా కూడా తిరిగేంత స్పేస్ ఇందులో దొరుకుతుంది. విల్లా అంతా కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ క్వాలిటీ కన్స్ట్రక్షన్, డోర్స్ కావచ్చు, ప్రతి మెటీరియల్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. నీట్ కన్స్ట్రక్షన్ అండ్ కొత్త విల్లా అండి. లోపల వాష్రూమ్స్లో కూడా మీరు ఈవెన్ షవర్ ఫిట్టింగ్స్ కావచ్చు, ట్యాప్ ఫిట్టింగ్స్ కావచ్చు, అన్నీ కూడా సెరా ఫిట్టింగ్స్ అలా తీసుకున్నారు. టైల్స్ కూడా మంచి బ్రాండెడ్ టైల్స్ తీసుకున్నారు లోపల ఇంటర్నల్ కూడా. అండ్ ప్రతి బాత్రూంలో కూడా పైన పిఓపి కూడా వస్తుందండి దీంట్లో. ఎందుకంటే కొంచెం హీట్ ఉంటుంది కదా, దాన్ని కంట్రోల్ చేయడానికి అనుగుణంగా అట్లా తీసుకున్నారు. అన్ని దాంట్లో కూడా ఏసీ ప్రొవిజన్స్ ఇవన్నీ వదిలి ఉన్నారంటే ఫ్యూచర్లో మళ్ళీ పైప్ లైన్స్ అవన్నీ ఏం చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా. డోర్ క్వాలిటీస్ అవన్నీ కూడా సూపర్గా ఉంటుంది. ఇందులో కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా క్వాలిటీగా ఉంటుందండి. విల్లా కాస్ట్ వచ్చేసి 1 crore 35 lakhs దీని యొక్క కాస్ట్ చెప్పున్నారండి. ఇది వచ్చేసి 3 ఫ్లోర్స్ విల్లా ఉంటుంది. 3 ఫ్లోర్ల విల్లా అంటే వర్తి అండి. ఆల్మోస్ట్ డూప్లెక్స్ హౌసెస్ చాలా వరకు కూడా హై రేట్ చెప్తా ఉన్నారు. మీకు విత్ పైన పెంట్ హౌస్ అలా కూడా వస్తుంది కాబట్టి మంచి సైజులో సరిపోతుందండి. రూఫ్ సెట్టింగ్ కావచ్చు, అన్నీ కూడా చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ ఉంటాయి. అండ్ బాల్కనీ స్పేస్లో కూడా మంచి సోఫా వేసుకుని లేకుంటే ఒక ఉయ్యాల వేసుకుని కూర్చున్నా కూడా అనుగుణంగా ఉంటుందండి. సిటీ వ్యూ ఉంటుంది పక్కనే. అండ్ దానికి తోడు నందికొట్కూరు రోడ్డు, అమరావతి రోడ్డు కదండి, పెద్ద రోడ్డు. ఫ్యూచర్లో విజయవాడకు ఇక్కడ నుంచి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ రోడ్ అంతా కూడా ఫ్యూచర్ బిజియెస్ట్ రోడ్ అవుతుంది. సో కర్నూలులోనే టాప్ బిజియెస్ట్ రోడ్ అండి ఇది.
ఇక్కడంతా కూడా మీరు నంద్యాల చెక్ పోస్ట్ నుంచి ఆల్మోస్ట్ మీరు డిమార్ట్ దాకా ఎక్కడ రోడ్డు బిట్స్ ట్రై చేసినా కూడా సెంటు 40 నుంచి 50-60 లక్షల వరకు పలుకుతూ ఉందండి ల్యాండ్. ఇంకా కొంచెం ముందుకు వచ్చే కొద్దీ రేట్లు కొంచెం డౌన్ అవ్వచ్చు, కానీ ఆల్మోస్ట్ మీరు డిమార్ట్, పుల్లయ్య కాలేజ్ వరకు ఎక్కడ ట్రై చేసినా కూడా ఎక్కడ కూడా రోడ్డుకు దగ్గరలో ఉండే బిట్లన్నీ కూడా సెంటు 30 లక్షలు ఆల్మోస్ట్ అన్నా ఉంటాయి. సో ఏరియా అంతా కూడా మంచి రిటర్న్స్ వస్తాయండి. ఫ్యూచర్ కూడా మన యొక్క పెట్టిన డబ్బు వర్తి అని అనిపించేలాగా ఈ యొక్క ప్రాజెక్ట్లో ఉన్న ఈ విల్లా ఉంటుంది. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అంతా కూడా నచ్చుతుంది మీకు. అండ్ థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి దాని యొక్క మెజర్మెంట్స్ మీకు ఒకసారి చెప్తానండి. థర్డ్ ఫ్లోర్ అంతా కూడా మీకు పైన ఎక్కి చూపిస్తాను ఎట్లా ఉంటుంది అని చెప్పేసి, ఏ విధంగా దీని స్పేస్ తీసుకున్నారు. కొన్ని డిజైన్స్ దీని పక్కన కూడా కొంతమంది చేయించుకున్నారండి. పెంకుటిల్లు లాగా పైన కొంచెం ఒక చిన్న అదంతా చేసుకున్నారు. ఆ రకంగా చేసుకుంటే విల్లా యొక్క లుక్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. ఇంకా దీనికి పెయింటింగ్స్ అన్ని లాస్ట్ ఎండింగ్ దీంట్లో ఉన్నాయండి. ఇంకా పెయింటింగ్ వర్క్స్ అంతా ఫినిష్ కాలేదు, ఎందుకంటే ఫర్నిషింగ్ వర్క్ కబోర్డ్స్ కొన్ని జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీరు ఒకవేళ ఇదంతా మళ్ళీ కలర్స్ అన్నీ డస్ట్ అయిపోతాయండి. అందుకోసమని మళ్ళీ ఫైనల్ పెయింటింగ్స్ కోసం ఎలివేషన్ ప్యాటర్న్ అంతా కూడా ఇంకా పెయింటింగ్ ఫినిష్ చేయలేదు. మీకు వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఇచ్చిన కొలతలు వచ్చేసండి. ఓపెన్ టెర్రస్ ఏరియాలో మీకు ఒకటి పెంట్ హౌస్ రూమ్ ఒకటి ఉంటుందని చెప్పాను కదా, అది వచ్చేసి 17 × 15.6 ఉంటుందండి దాని యొక్క బెడ్రూమ్ సైజు. దీన్ని మీరు ఒక పక్కన హౌస్లో ఒక అతను చేంజ్ చేసుకున్నాడండి. ప్రొజెక్టర్ రూమ్ థియేటర్ రూమ్ లాగా మార్చుకున్నాడు. పైన ఉన్న దీన్ని అంతా సోఫాస్ వేసేసుకొని ఆ విధంగా చేంజ్ చేసుకున్నాడు. అట్లా ఏదైనా మార్చుకోవాలనుకుంటే గిన ఈ లోపల కొంచెం ఇంటర్నల్గా చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సుమారుగా 17 × 15 అంటే బిగ్ సైజ్ వస్తుంది. దాంతోపాటు దీంట్లో వాష్రూమ్స్ ఒకటి ఉంటుంది అండ్ డ్రెస్సింగ్ ఏరియా కూడా ఉంటుంది కాబట్టి అంత కలుపుకుంటే మీకు సుమారుగా అవుతుందండి. ఇక్కడ నుంచి మీకు 22 అడుగులు దాదాపుగా వస్తుంది. అండ్ టాయిలెట్ స్పేస్ మీకు నీడ్ అనుకుంటే ఇంటర్నల్గా పెట్టుకోవచ్చు, లేదంటే గిన బయటికి టెర్రస్ దగ్గర స్పేస్ ఉంటుంది కాబట్టి అట్లా మార్చుకోవడానికి అనుగుణంగా ఉంటుంది. సో విల్లా యొక్క కాస్ట్ కూడా దాని వివరాలన్నీ కూడా చెప్పే ఉన్నా కదా, 1,35,00,000 రూపాయలు ఈ యొక్క విల్లా కాస్ట్ చెప్పే ఉన్నారు. మెజర్మెంట్స్ వచ్చేసి 30 × 50 సైజులో దీన్ని నిర్మించి ఉన్నారండి. అండ్ దానికి తోడు కన్స్ట్రక్షన్ ప్లింత్ ఏరియా కూడా చాలా పెద్ద ప్లింత్ ఏరియానే ఉంటుంది. 4 బెడ్రూమ్స్ విత్ మన లివింగ్ రూమ్ ఒకటి ఉంటుంది. దాన్ని కూడా మీరు బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకోవాలి అనుకుంటే గిన త్రూ డోర్ ఒకటే బ్యాలెన్స్ ఉంటుంది. దాన్ని కూడా బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకుంటే 5 బెడ్రూమ్స్ అవుతాయి ఈజీగా. సో ఆప్షనబుల్ అండి. పైన మీరు ఒక థియేటర్ రూమ్ లాగా మార్చుకునే ఛాన్స్ ఉంటే కింద ఉన్న లివింగ్ రూమ్ని కూడా ఒక డోర్ అటాచ్మెంట్ చేసేసుకొని దాన్ని అట్లా ఆ రకంగా మార్చుకోవచ్చు, ఈజీగానే ఉంటుంది.
2800 SFTతో దీని యొక్క నిర్మాణం అంతా జరిగి ఉందండి. సో విల్లాకి సంబంధించిన ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలన్నా, ప్రైస్ సంబంధించి ఏదైనా నెగోషియేషన్ చేయాలన్నా కూడా ఛాన్స్ ఉంటుందండి. అండ్ త్రూ ఏ బ్యాంక్ లోన్ అయినా కూడా, నేషనల్ ఆథరైజ్డ్ బ్యాంక్స్ ఏ ఉన్నా కూడా అన్నిట్లోనూ లోన్స్ లభిస్తున్నాయండి. వీటిల్లో అమ్మిన ప్రతి హౌస్ కూడా లోన్ ప్రొవైడ్ చేసి ఉన్నారు. సో లోన్ పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. డాక్యుమెంటేషన్ పరంగా కూడా క్లియర్ డాక్యుమెంట్ ఉంటుంది. అండ్ లొకేషన్ పరంగా కూడా రోడ్డు నుంచి చాలా త్రూ నియర్ అవుతుందండి. వెరీ ఆటోస్ దిగినా కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఇంటికి చేరుకునే అనుగుణంగా ఈ యొక్క హౌస్ నిర్మించినారు. ఓకేనండి, దీనికి సంబంధించిన ఇంకేమైనా వివరాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే గిన డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.